లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్త్రి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పుకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ దినము మరి స్త్రీల మైత్రి ఆరాధన కొరకు మనం ప్రత్యేకంగా చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా వరకు మనం ఈ వారము సిద్ధపరిచి మరి స్త్రీల కొరకు ఏర్పాటు చేసిన ఈ ఆదివారమును స్త్రీల మైత్రి ఆదివారముగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ స్త్రీల మైత్రి ఆరాధనలో అభినందనీయమైనటువంటి స్త్రీలు వారి యొక్క పాత్రలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ దినం మనం చదువుకున్నటువంటి 4 పాఠ్య భాగాల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 4 నుంచి 16 వరకు మొదటి పాఠముగా, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు రెండవ పాఠంగా, లూకా సువార్త 8వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు సువార్త పాఠముగా, అలాగే 132వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరంగా మనము చదువుకో విన్నాం. గమనించవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, బైబిల్ గ్రంథంలో చాలామంది స్త్రీలు మనకు కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది స్త్రీలకు పేర్లు లేవు, కానీ వారి గ్రామాల పేర్లతో వారిని పిలువబడేటటువంటి ఆనవాయితీ మనకు కనిపిస్తూ ఉన్నది. ఉదాహరణకు సమరయ స్త్రీ, సమరయ అనేటటువంటి గ్రామం నుంచి ఆమె వచ్చింది. ఆమెకు సమరయ స్త్రీగా పిలువబడేటటువంటి ఆధిక్యత. మగ్దలేని మరియా, మగ్దాలా అనేటటువంటి గ్రామం నుంచి ఆమె వచ్చింది కాబట్టి ఆమెకు మగ్దలేని మరియగా పేరు గాంచబడింది. ఇలాగా మనము జ్ఞాపకం చేసుకుంటే పాత నిబంధన గ్రంథంలో చాలామందికి పేర్లు లేకపోవచ్చు, కానీ వారికి ఒక ఐడెంటిఫికేషను మరి పరిశుద్ధ గ్రంథంలో వారికి ఇవ్వబడింది. స్త్రీలు చాలా ప్రాముఖ్యమైనటువంటి వారుగా ఈ దినాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. లేఖనాల్లో స్త్రీలకు స్వేచ్ఛ ఇవ్వబడింది, గౌరవించబడ్డారు, వారి హక్కులను కూడా వారు కాపాడేటటువంటి స్థితిని మరి దేవుడు వారికి అనుగ్రహించాడు. అలాగే రక్షణ కార్యములో మరియా మరియు ఇతర స్త్రీల పాత్ర చాలా ప్రశంసనీయముగా మనకు కనిపిస్తున్నట్లుగా జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని వాక్యంలో అనేక మంది స్త్రీలు తల్లులుగా, న్యాయాధిపతులుగా, ప్రవక్త్రీలుగా, రాణీలుగా, మరి ప్రార్థించువారిగా, ఆధ్యాత్మిక జీవితంలో స్త్రీల హక్కులను కాపాడేటటువంటి వారుగా మనకి పరిశుద్ధ గ్రంథంలో చాలామంది స్త్రీలు మనకు కనిపిస్తూ ఉన్నారు. దానిలో ఈ దినాన్ని మనము ఎక్కువగా మరి ఆలోచన చేయవలసినటువంటి స్త్రీ దెబోరా. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈరోజు పాస్టమ్ గారే మీతో మాట్లాడాలి, కానీ మరి పాస్టమ్ గారు చాలా పనుల్లో మరి స్త్రీల మైత్రి వారితో ఉండటం వల్ల ఆ పాత్ర నేనే తీసుకుంటాం జరిగింది. మరి స్త్రీలు అన్యదా భావించొద్దు, ఎప్పుడు పాస్టర్ గారే చేస్తారు కదా, మరలా ఈరోజు కూడా మాకు పాస్టర్ గారేనా అని అనుకోవద్దు. నేను కొంత సిద్ధపడి మీ ముందు నిలవబడ్డాను. మరి అలాగే స్త్రీలను గురించినటువంటి కొన్ని మాటలు మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతున్నాను. ఇశ్రాయేలు యొక్క రెండవ న్యాయాధిపతి అయినటువంటి ఏహూదు ఎగ్లోను నుండి, మోయాబీయుల దేశం నుండి మరి న్యాయాధిపతిగా ఇశ్రాయేలును విడిపించడానికి మరి 80 సంవత్సరాలు శాంతియుతమైనటువంటి పరిస్థితులు అనుభవించినటువంటి కాలాన్ని మనము న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇశ్రాయేలీలు 20 సంవత్సరాలు మరి ఒక న్యాయాధిపతి చనిపోయిన తర్వాత, ఏహూదు అనేటటువంటి న్యాయాధిపతి చనిపోయిన తర్వాత 20 సంవత్సరాలు మరి కఠినమైనటువంటి బాధలకు వారు అప్పగించబడి ఉన్నారు. అంటే మరి ఏహూదు అనేటటువంటి న్యాయాధిపతి చనిపోయిన తర్వాత ఇశ్రాయేల్ యొక్క జీవితం చాలా చెడుతనంగా మారిపోయింది. ఎంతగా మారిపోయిందనంటే దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు చేస్తూ మరి దేవునికి బాధ కలిగించినందువలన 20 సంవత్సరాలు నరక యాతనను అనుభవించారు. ఆ విషయాన్ని మనము మరి న్యాయాధిపతుల గ్రంథంలోనే చూస్తాం. ఆ తరువాత మరి ఈ దెబోరా అనేటటువంటి ప్రవక్త్రి, ఈమె గుణలక్షణాల్ని మనము బైబిల్ గ్రంథంలో చూడగలిగినట్లయితే ఈమె మరి చెట్టు కింద ప్లేడర్ అంటారు. వాస్తవంగా చెట్టు కింద ప్లేడర్ అంటారు. అంటే చెట్టు కింద కూర్చొని న్యాయం తీర్చేటటువంటి వారు.
అయితే ఆమె సరళ వృక్షం క్రింద కూర్చుని న్యాయము తీర్చేటటువంటి ఒక స్త్రీగా మనము ఈ దెబోరా యొక్క జీవితాన్ని మనము పరిశీలన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకనంటే ఈ దెబోరాను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు 4వ అధ్యాయము 5వ అధ్యాయము చాలా న్యాయాధిపతుల గ్రంథంలో ఈ దెబోరాను గురించి తెలియచెప్పబడిన మాటలు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దెబోరా అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే తేనెటీగ. తేనెటీగ ఏం చేస్తుంది? మకరందాన్ని స్వీకరిస్తుంది. పూలలో మకరందాన్ని స్వీకరించి తేనెగా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఈ దెబోరా యొక్క పాత్ర ఇశ్రాయేలీల పట్ల మరి ఒక తేనెటీగ పాత్రగానే ఉన్నట్లుగా మనము ఇక్కడ గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. అంటే ఈమె లప్పిదోతు అనేటటువంటి ఆయనకు భార్యగా కనిపిస్తూ ఉన్నది. ఈమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలునకు మధ్య తన పేరుతో పిలువబడేటటువంటి దెబోరా సరళ వృక్షం క్రింద కూర్చుని ఇశ్రాయేళ్లకు న్యాయము తీర్చేటటువంటి స్త్రీగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా నేను ఇందాక చెప్పినట్లుగా ఏహూదు అనేటటువంటి న్యాయాధిపతి మరణానంతరము ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి దోషులుగా, అంటే వారు దోషులుగా తీర్చబడిన తర్వాత వారు దేవునికి చాలా అవమానకరంగా జీవించినందువలన కనాను రాజు అయినటువంటి యాబీను అనేటటువంటి చేతికి ఇశ్రాయేలీలు అప్పగించబడ్డారు. అయితే ఇతని సేనాధిపతి అయినటువంటి సిసెరా అనేటటువంటి ఆయనకు మరి నడిచేటటువంటి వాడు. ఇశ్రాయేలు ప్రజలు వీరి చేతి నుంచి విడిపించడానికి దెబోరా బారాకు అనేటటువంటి వాని సహాయముతో సిసెరా యొక్క సర్వసేనకు మరి ఒక యుద్ధము ద్వారా కత్తి చేత మరి వాల్చబడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. 4వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాలు కానీ లేకపోతే 5వ అధ్యాయము మరి మొత్తం మనం చదివితే ఈ చరిత్ర అంతా మనకు కనిపిస్తూ ఉన్నది. దెబోరా యొక్క చరిత్ర మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా మరి ఈ న్యాయాధిపతిగా ఉన్నటువంటి దెబోరా యొక్క జీవితాన్ని ఒకసారి మనం గమనించగలిగినట్లయితే మరి క్లుప్తంగా కొన్ని విషయాలు నేను మీ ముందుంచడానికి ఇష్టపడుతున్నాను.